ఉన్నదని గొప్ప సాక్ష్యము దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ పరిశుద్ధమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఇంతవరకు మేము సజీవ లెక్కల్లో మమ్మల్ని ఒక సంఖ్యగా ఉంచినందుకు నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా ప్రభువా, ఈరోజు తండ్రి నేను ఈ దీనురాలు నన్ను నిలబెట్టినందుకు నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా, నీ వాక్యం వివరించడానికి నేను యోగ్యురాలిని కాదు కానీ ప్రభువా, ఎన్నిక లేని వారిని, ఎందుకు పనికిరాని వారిని నువ్వు ఏర్పరచుకున్నావు దేవా, నీకు స్తోత్రములు తండ్రి. నిలబడేది నేనైనా కానీ మాట్లాడితే నువ్వే కానీ వాక్యము తండ్రి, నీ ఆత్మ సహాయం నాకు కావాలి, జ్ఞానము నాకు కావాలి, తెలివి నాకు కావాలి ప్రభా, స్తోత్రములు అయ్యా. వచ్చిన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. బలహీనతగా ఉన్న బిడ్డను స్వస్థపరిచిన విడుదల దయచేయండి తండ్రి. నీ వాక్యం బ్రతికించేది తండ్రి, నీ వాక్యం స్వస్థపరిచేది, నీ వాక్యము తండ్రి నేను మరణంలో నుండి జీవంలోకి నడిపించేది ప్రభా, సహాయం చే తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను కూడా నీ వాక్యానుసారంగా నడిపించుకోమని ఆత్మ ఫలాలు తండ్రి అడ్వెంట్లో మేము పొందుకునేలాగన, నీ నామానికి మహిమ తెచ్చి వారిలా మేము ఉండేలాగన మమ్మల్ని అందరూ కూడా జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మందల కొరకై ప్రాణం పెట్టెను నా యేసు. గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మందల కొరకు ప్రాణం పెట్టెను నా యేసు. మంచి కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, నిత్య కాపరి, మంచి కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, నిత్య కాపరి, గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మందల కొరకై ప్రాణం పెట్టెను నా యేసు.
ప్రేమ కాపరి, నిత్య కాపరి, మంచి కాపరి,
హల్లెలూయా. పాట పాడతారు, సమయం లేదు. ఒకసారి ఈరోజు మన జ్ఞానాంశము
కాపర్ల సాక్షి.
కాపురాల సాక్షి. ఒకసారి చదవండి అమ్మా.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు. మనం బేత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకుని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు.
అంతే కదా.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడని మనం బెత్లెహేముకు వెళ్ళి చూద్దాము రండి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిచున్నారు. ఇక్కడ ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో నుండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా, రాత్రివేళ తమ మందను గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొని ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిల్చుండగా ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ఆ దూత వచ్చి వారి యొద్దకు వచ్చి ఏమి చెప్పిందంటే, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహాసంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నానని కాపరులతోను గొర్రెల కాపరులతో దూత చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క వర్తమానము చెప్పినప్పుడు దావీదు కుమారుడు పుడతాడు బెత్లెహేము నుండి గొర్రెల కాపరులకు దూత చెప్పినప్పుడు ఆ సంగతుల గురించి వీళ్ళు ఏం చేశారంటే, ప్రభువు మన కోసం బెత్లెహేములో పుడతాడని ఈ యొక్క దూత చెప్పినట్టుగాను ఈ విషయము అందరికీ చెప్పాలని, సంసారం చెయ్యాలని గొర్రెల కాపరులు ఆ దూతలు చెప్పేసంట పరలోకమునకు ఎక్కిపోయినప్పుడు ఈ సమాచారము దూతలు మనకు చెప్తారు కాబట్టి ఈ సాక్ష్యము దేవుడు పుట్టాడనే సాక్ష్యము మనం వెళ్ళి చూసి దాన్ని చూసి అందరికి మనం చెప్దామని గొర్రెల కాపరులు ఎక్కడికి వెళ్ళారు? బెత్లెహేమునకు వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకు వెళ్ళారంటే ప్రభువు జన్మించాడు, ప్రభువు ఆయన నక్షత్రము ప్రకాశించింది, ఆయన వెలుగు ప్రకాశమానమైంది అని ఆయన రక్షకుడు మన కోసము జన్మించాడు, మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు, మన కోసం ఆయన జన్మించాడు. ఆయన మానవ స్వరూపము ధరించుకుని మన కోసము ఆయన దీనత్వము కలిగి తన తాను తగ్గించుకుని మన కోసము ఆయన పరముండి భూమికి దిగినచ్చినట్టుగా మనము ఒక సాక్ష్యము. గొర్రెల కాపరికి ఎందుకు దేవుని దూత ప్రత్యక్షమైనదంటే ఆయన ఒక కాపరి, ఆయన గొర్రెల కాపరి. అందుకు కాబట్టి తన మందలు తప్పుపోవట ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఒక తన బిడ్డలైన పిల్లలకి ఈ వర్తమానము దేవుని దూతల ద్వారాగా దేవుడు తండ్రి అయిన దేవుడు బయలుపరిచాడు. ఏ విధంగా అంటే, నా గొర్రెలు నా స్వరము వింటాయి, నన్ను కనుగొంటాయి, నన్ను వెంబడిస్తాయి అని యోహాను సువార్త 10 అధ్యాయంలో మీరు చూసినట్టయితే దేవుడు ఆ అధ్యాయం అంతా కూడా నేనే మార్గము, నేనే సత్యము, నా ద్వారమునే తప్ప వేరొక ద్వారం మీరు వెళ్ళలేరు, నేను గొర్రెలకు మంచి కాపరిని, ప్రధాన కాపరిని, గొప్ప కాపరిని అని దేవుడు సెలవిస్తున్నట్టుగా గొర్రెలకు మేపుకున్న వారికి దేవుడు ప్రత్యక్షం, దేవుని దూత ప్రత్యక్షమై ఆ యొక్క వర్తమానము చెప్పినట్టుగా వారికి తెలియజేసింది. వారు ఎందుకు ఇలా నమ్మరా, నమ్మలేదా? నమ్మరా మాట.
దేవుని దూత పరలోకం వచ్చింది కాబట్టి నమ్మి ఆయన కోసం ఒక సాక్ష్యము పలికినట్టుగా మనము దావీదు కుమారుడు మేము చూసాం, బెత్లెహేములో జన్మించాడని వారు చెప్పినట్టుగా మనకు ఇక్కడ వాక్యము తెలియజేయబడుతుంది. ఎందుకంటే ఒక అబద్ధ సాక్ష్యం కూడా ఉంది ఆయన మీద. అబద్ధ సాక్ష్యం కూడా, ఆయన ఏ విధంగా చనిపోయాడు, ఏ విధంగా లేపబడ్డాడో, ఒక మనిషి వల్ల ఆయన పట్టబడి, ఒక సాతాను వాళ్ళు పూనుకున్న వలన ఆయన స్నేహితుల్లో పూనుకున్న ఒక మనిషి వల్ల పట్టబడి అబద్ధ సాక్షులు అనేకులు ఆయన మీద నేరం మోపారు. ఏ విధంగా అంటే చూడండి అమ్మ, మార్కు సువార్త 14 అధ్యాయము త్వరగా తీయండి, 56 వచనం, 14:56.
అనేకులు ఆయన మీద అబద్ధ సాక్ష్యము పలికినను వారి సాక్ష్యములు ఒకదానికొకటి సరిపడలేదు. అప్పుడు కొందరు లేచి, చేతి పని అయిన ఈ దేవాలయము పడగొట్టి 3 దినములలో చేతి పని కాని మరి ఒక దేవాలయమును నేను కట్టుదునని వీడు చెప్పుచుండగా వింటుమని ఆయన మీద అబద్ధ సాక్ష్యం చెప్పిరి గాని అలాగైనను వీరి సాక్ష్యమును సరిపడలేదు.
చూసారా, ఆయన మీద అనేక నేరములు మోపాలని అనేక జనాంగం వచ్చినప్పుడు ఆయన మీద ఒక్క నేరము కనపడలేదు, ఒక అబద్ధ సాక్ష్యం కూడా వారు పుట్టించలేకపోయారు. ఆయన అనేక సాక్ష్యాలు పుట్టించి ఎలా చేసుకుని ఏంటి మంచి కార్యాలు చేసిన దాన్ని అబద్ధ సాక్షులుగా దేవుని మీద పుట్టించి ఒక నీతిమంతుడిని, ఒక అబద్ధ సాక్షి పుట్టించి ఒక నీతిమంతుడికి ఈ యొక్క మరణం విధించినట్టు మనం చూస్తున్నాం. ఆయన మరణము ఎంతో గొప్పది. మరణమును విరిచిన యేసయ్య ఎంతో గొప్పవాడు. ఆయన విజయాన్ని పొందుకున్నాడు, మరణము గెలిచి విజయాన్ని పొందుకున్నాడు. అబద్ధ సాక్ష్యం అక్కడ మరణం దగ్గర కొట్టివేయబడింది. ఆయన ఎదుట మోపిన ప్రతి నేరము కూడా యొక్క శిలువ మరణంలో అణగద్రొక్కేశాడు ఆయన. అది అబద్ధ సాక్ష్యం ఏంటి, వేరే ఒక మాటలేంటి కూడా అవన్నీ కూడా ఆయన మరణములో నుండి జీవంలోకి వచ్చినప్పుడు ఆయన వారు వేసిన అబద్ధ సాక్ష్యాలన్నీ కూడా కొట్టివేయబడింది. ఇక్కడ గొర్రెల కాపరులు ఆయన పుట్టుక కోసం ఒక సాక్ష్యము చెప్తున్నారు. దేవదూత వచ్చి చెప్పినప్పుడు ఒక సాక్ష్యం చెప్తున్నారు. మీ నా జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయలేదంటారా? ప్రతి విషయంలో కూడా దేవుడు కార్యాలు చేశాడు కదా. అది ఏ కష్టంలో ఉన్నా, ఏ నష్టంలో ఉన్నా దేవుని యొద్దకు వచ్చి విచారణ చేసినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆయన గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చేశాడు. అవి ఎలాగా జన్మలో ప్రచురం చేయాలి. దేవుడు చేసిన కార్యాలు జన్మలో ప్రచురం చేసినప్పుడు, ఒక సాక్ష్యం చెప్పినప్పుడు అది ఆయన చేసిన కార్యములకి ఈ గొర్రెల కాపరి ఏ విధంగా దేవదూత వచ్చినప్పుడు చెప్పినప్పుడు ఏ విధంగా ఆయన కోసము చెప్పారో, సంసారం చేసి చెప్పారో, మేము దావీదు కుమారుని మేము కనుగొన్నామని చూసామని లోకరక్షకుడు పుట్టాడని ఏ విధంగా చెప్పారో, అలాగే మనం కూడా దేవుడు మన పట్ల చేసిన కార్యములను సాక్ష్యంగా చెప్పుకోవాలి. ఆ సాక్ష్యం చెప్పినప్పుడు అనేక మంది వీడిని విని ఆశ్చర్యపడగా ఉండాలి. దేవుడి కార్యాలు ఎలా ఉంటాయి, ఎంత రుచికరంగా ఉంటాయా, ఎంత అద్భుతంగా ఉంటాయా, ఎంత జ్ఞానం కలిగి దేవుడు వారి ప్రార్థన ఇలా ఆలకించాడంటారా, ఎంత గొప్ప కార్యం చేశాడంటారా. అంతే ఈ సంవత్సరంలో ఎంతోమంది మన గ్రామంలో బలహీనతలు, ఎంతోమంది మరణంచుల వరకు వెళ్ళి వాళ్ళని మనం ప్రార్థన చేయగా దేవుడు స్వస్థపరచలేదా? అవి గొప్ప కార్యాలు కాదా? మరణంలో ఉండి మచ్చ మీదకి వెళ్ళే వారిని కూడా దేవుడు స్వస్థపరిచి తీసుకొచ్చినప్పుడు ఆయన కార్యములు ఎంతో గొప్పవి. మన దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పుకోవాలి. అలాగే మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయం 10వ వచనం. 21.
నీవు దేవుని రాజును దూషించితివని అతని మీద సాక్ష్యము పలుకుటకు పనికిమాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి. తీర్పు అయిన మీదట అతని బయటికి తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టుడి.
ఇక్కడ యెజెబెలు మనం చూసినట్టయితే యెజెబెలు అహాబు యెజెబెలు అహాబు భార్య అయినప్పుడు ఈ యొక్క ప్రవక్త నాతాను ద్రాక్ష తోట తీసుకోవాలని వారు ఆశించినప్పుడు ఈ యొక్క యెజెబెలు మనసు ఏ విధంగా ఉన్నదంటే ఈ యొక్క సాతానుతో నిండబడేది ఉన్నది. ఆనాడు ఇస్కరియోతు ఏ విధంగా దేవుని పట్ల ఈ యొక్క క్రూరంగా ప్రవర్తించాడు, ఎలాగ అప్పగించాడో, ఇక యెజెబెలు కూడా ఈ యొక్క ద్రాక్ష తోట నాతాను ఇవ్వట్లేదని ఒక అబద్ధ సాక్షిని ఇద్దరిని అక్కడ సిద్ధం చేసింది. ఒక కొన్నది, డబ్బిచ్చి కొన్నది. ఎందుకంటే నాతాను ద్రాక్ష తోట సొంతం చేసుకోవాలని, నాబోతు ద్రాక్ష తోట సొంతం చేసుకోవాలన్నప్పుడు ఈ యొక్క ఇద్దరు మనుషుల్ని అబద్ధ సాక్షిని అక్కడ పుట్టించింది. పుట్టించినప్పుడు వారు అబద్ధం చెప్పారు. తర్వాత నాబోతు ద్రాక్ష తోటను వారు తీసుకున్నారు. నాబోతుని రాళ్ళతో కొట్టించి చంపించింది. అక్కడ అబద్ధము గెలిచిందా న్యాయము గెలిచిందా మనం చూడాలి. అక్కడ అబద్ధ సాక్ష్యం గెలిచిందా? ఒక అన్యాయంగా ఒక నీతిమంతుని, ఒక ప్రవక్తని చంపించేసింది అబద్ధములతో. కొన్ని మాటలు, కొన్ని నిందలు వేసి అబద్ధంతో అందరితో రాళ్ళతో కొట్టించి చంపించేసింది. ఆ యొక్క ఆయన ప్రాణము దేవుని దగ్గర మొరపెట్టుకుంది. మొరపెట్టుకున్నప్పుడు ఆయన ఊరుకున్నాడా? ప్రార్థన చేయటం నీ వంతు, పగ తీర్చుకుంటూ అది నా పని అన్నప్పుడు ఆయన ఏం చేశాడు? అలా కొన్నాళ్ళు జరిగింది. తర్వాత యెజెబెలు బ్రతికి ఏమైందంటే మనకు తెలుసు.
ఈయన సావు కన్నా ఈమె సావు ఎంతో దిక్కుమాల కుక్క సావు చచ్చిపోయి ఎంతో ఇదిగా ఆమె మరణమైంది. ఎందుకంటే అబద్ధ సాక్ష్యం చెప్పింది. ఒక నీతిమంతుడైన ఒక నమ్మకంగా దేవునిలో ఉంటూ చక్కగా తన పని తను చేసుకుంటే ఈ యొక్క ఈమె చీడపురుగులాగా వచ్చి ఆయన్ని నాశనం చేసింది. తర్వాత ఆ యొక్క కుటుంబంలో చాలా బాధపడి ఉంటారు. ఆ యొక్క ప్రవక్త ద్వారాగా ఆమెకు చెప్పినా కానీ ఆమె వినలేదు. అబద్ధ సాక్ష్యం ద్వారాగా ఆయన చంపించింది. తర్వాత తనకు రెట్టింపు ఇద్దరు కూడా చనిపోయినట్టుగా మనము చూసాము. అలాగే అబద్ధం అనేది ఒక మోసము. ఒక ఆజ్ఞలలో అబద్ధ సాక్ష్యము పలకకూడదు అని ఉంది ఒక ఆజ్ఞ. అబద్ధ సాక్ష్యము ఈరోజు ఏదన్నా దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు నీకు అయిష్టంగా ఒక వ్యతిరేకం అనేది ఏదైనా చేస్తే అది అబద్ధమే. దేవునికి వ్యతిరేకంగా ఏదైనా చేసినా, పొరపాటు చేసినా, మాటలు పాడినా, నా తలంపులు, నా చూపులు, నా అంతరంగము ప్రతిది కూడా ఈరోజు నీ చిత్తానుసారంగా నడిపించు ప్రభు అని దావీదు భక్తుడు అంటాడు. వేకువనే ఎందుకు వెతుకుతున్నాడు ఆయన దేవుణ్ణి? దేవుని సన్నిధిలో సంతోషం, ఆనందం ఉంది. ఆయన త్రోవలు తప్పిపోకూడదని, ఆయన మార్గము అటు ఇటు పోకూడదని దేవుని సన్నిధిలో నేను నీతిమంతుడిగా ఉండాలి. దేవుడు ఒక సాక్ష్యం చెప్పాడు దావీదుకి, ఈయన నా హృదయానుసారం మనుషుడు. మోసే కోసం చెప్పాడు కదా, ఇతను చాలా సాత్వికుడు, నా ఇల్లంతట్లో సాత్వికుడు, నమ్మకం కలిగిన దేవుడే సాక్ష్యం ఇచ్చేస్తున్నాడు వాళ్ళ కోసం, ప్రవక్తల కోసము. అలాగే మన పట్ల దేవుడు ఏ విధంగా ఒక సాక్ష్యము ఏ విధంగా చెప్పాలంటే మన దేవుడి అని శ్వాసం ఉంచాలి. ప్రార్థనకు ప్రతి ఉదయం వస్తున్నాం. ఈ అడ్వెంట్లో దేవుడు నేను ఒకటే మనమని చేసుకున్నాను, దేవుడు నాకు ఇస్తాడా ఇవ్వడంటావా? అది అపనమ్మకం. ఇస్తాడు అని ఖచ్చితంగా ఒక నువ్వు పనికి వెళ్తున్నావు, ఈ పని నేను చేయగలనా చేయలేనా అని ఒక నీకు నమ్మకం ఉంటేనే ఆ పని నీకు సాగుతుంది ముందుకు, నీ మార్గం ఆయన సరళం చేస్తాడు. బాబు ఎందుకులే అని నువ్వు వెనకొచ్చేసావంటే అది సోమరితనం అవుతుంది. సోమరితనంగా కాకుండా నిద్ర మేలుకొని, మొన్న సీరగా చెప్పినట్టుగా ఆదాము ఎవరు కుమారుడు?
దేవుని కుమారుడు.
దేవుని కుమారుడు. మనం కూడా దేవుని కుమారులమే.
దేవుని
దేవుని కుమారుడు ఆయన స్వరూపంగా పుట్టిన మనల్ని దేవుడు విడిచిపెడతాడా? విడిచిపెట్టడు. మందల కాపరకు ప్రత్యక్షమైన ఆ దూత మనకి ఎందుకు దేవుని దర్శనం ద్వారా కలదానికి ఎందుకు ప్రత్యక్షమై ఎందుకు మాట్లాడు అని మీరు అనుకుంటున్నారు?
మనము ఆయన ప్రజలము, ఆయన యాజక సమూహము, ఆయన సొత్తు మనం. మనతో ఎందుకు మాట్లాడని మనం అనుకోవచ్చు, అనుకోకూడదు. దేవుడు మాట్లాడతాడు. ఎలాగంటే రాత్రి కలలో మాట్లాడతాడంట, స్వప్నంలో మాట్లాడతాడంట. అవి మనము గ్రహించాలి. గ్రహించినప్పుడు మనము ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు ఈ విధంగాని. ఇక్కడ ఈరోజు ఉత్తర పశ్చిత్రంలో దేవుని యందు నేను నమ్మకం ఉంచున్నాను, నరులు నన్ను ఏమి చేయగలరు అన్నాడు. ఎవరు? దావీదు. అసలు నేను ఆయన మీద నమ్మకం ఉంచున్నాను, ఈ మనుషులు నన్ను ఏం చేయగలరు? దేవుని వాక్యం బలమైనది, బలమైన ఖడ్గము, అది బాహుబలము. ఆయన నా పక్షాన ఉండగా ఈ మనుషులు నన్ను ఏం చేయగలరని ఆయన ఒక సాక్ష్యం చెప్తున్నాడు. ఆ వాక్యమైన దేవుడు దేవారాత్రి ధ్యానిస్తున్నాడు. ఉదయమున, సాయంత్రమున, మధ్యాహ్నం. నిన్న ఉత్తర పచ్చిత్రంలో ఉంది కదా, ఉదయమున సాయంత్రమున మధ్యాహ్నమున ఏం చేస్తున్నాడు ఆయన? మొరపెట్టుచున్నాడు. 7 మారులు స్తుతిస్తున్నాడు. అలాగే ఈ విధంగా దేవుడి పట్ల మనం ఒక సాక్ష్యము కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ నా బిడ్డ ఈ విధంగా నా సన్నిధిలో ఈ సాక్షిగా నిలబడ్డదని ఈ యొక్క కాపరులు ఏ విధంగా ఆయన జన్మ కోసము సాక్ష్యం చెప్పారో, ఆయన యొక్క మరణం ఏ విధంగా సాక్ష్యంగా ఉందో మనం కూడా ఆ విధంగా ఉండాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్.
లేచి నిలబడండి, ప్రార్థన చేస్తాం. ప్రార్థన. స్తోత్రం స్తోత్రం నాయన, పరమండలం దాసుడి పరమ తండ్రి, నీ స్తోత్రం ప్రభా. రాత్రంతా కాచి కాపాడి నా తండ్రి ఈ ఉదయకాలంలో ప్రభా, అడ్వెంట్ దినాల్లో ప్రభా, మేమందరం నీ సన్నిధికి చేరాము, నీ పాదముల దగ్గర మొర్ర పెట్టుకుంటున్నాం నాయన. నా స్తోత్రం ప్రభా. నా దేవుడు ఇక్కడ ఇంత మేలు చేస్తున్నాడని మేమందరము కూడా నీకు సాక్ష్యం చెప్పుకుంటాడు. సహాయం చేయండి ప్రభా. గొర్రెలు కాపరులు ఎలాగో కన్న వాటిని విన్న వాటిని నాయన గ్రామంలోకి వెళ్ళి అందరికీ తెలియపరిచారు అన్నట్టుగా మేము కూడా నాయన ప్రభా అటువంటి హృదయం కలిగి గొర్రెల కాపరులు నాయన ప్రభా వెర్రివారు అని వాక్యంలో రాస్తున్నది ప్రభా. అట్టి రీతిగా మేము వెర్రివారము తండ్రి, మేము వెర్రివారము తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని ఆశీర్వదించేవు నాయన, మమ్మల్ని ప్రేమించేవు నాయన. నా తండ్రి ఎలాగైతే గొర్రెల కాపరులు నాయన కన్నవాటిని విన్నవాటిని వివరించి బాగా అందరికీ చెప్పారు, అట్టి రీతిగానే ప్రభా మేము కూడా ఒక సాక్షులుగా ఉండటానికి సహాయం చేయండి. సమరయ స్త్రీ నన్ను యాకోబు.